రాష్ట్ర వ్యాప్తంగా తెరాస పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పిలుపు మేరకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి తల్లి తెలంగాణ విగ్రహానికి నిరసన ద్వారా పాలాభిషేకం చేయడానికి పిలుపు మేరకు ఈరోజు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలోని తల్లి తెలంగాణ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ విజీ గౌడ్ మాట్లాడుతూ, ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఇప్పటి వరకు ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదని, ముఖ్యంగా పెళ్లైన ఆడపిల్లలకు కళ్యాణలక్ష్మి కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని, మహిళలకు జీవనాభివృద్ధి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి పాత పెన్షన్ విధానమే అమలు చేస్తున్నారని, రాబో రోజుల్లో మళ్లీ ప్రజలు టీఆర్ఎస్ పార్టీకే పట్టం కడతారని ఆయన పేర్కొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ విజీ గౌడ్తో పాటు దర్పల్లి మాజీ ZPTC Bajireddy Jagan, Dichpalli T R S party మండల అధ్యక్షుడు నల్లవెల్లి సాయిలు, సీనియర్ నాయకులు శక్కరికొండ కృష్ణ, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాజీ ఐడీసీఎంఎస్ చైర్మన్ సంబర్ మోహన్, రూరల్ నియోజకవర్గంలోని టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము తులం బంగారం ఇస్తామన్నాడు, ఇంతవరకు లేదు. సౌభాగ్యలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు మా ప్రతి మహిళకి ఇస్తాన్నాడు, అది లేదు. రెండు వేల పెన్షన్ ఇస్తుంది కదా కేసీఆర్, మేము నాలుగు వేలు ఇస్తామన్నాడు, అది దిక్కు లేదు. రైతు బంధు, రైతు భరోసా కింద మేము పదిహేను వేలు ఇస్తామన్నాడు, ఐదు వేలు దిక్కు లేదంటే ఏడు వేలున్నర కూడా దిక్కు లేదు. ఈరోజు రైతులు ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. గ్రామ గ్రామాన సెవెంటీ పర్సెంట్ రైతాంగానికి మాఫీ జరగలే. మేము ఒకటే కోరుతా ఉన్నాం, డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి ఏదో ఒక ఇష్యూ తీసుకురావడం, ప్రజల దృష్టి అంతా కూడా అక్కడ మరల్చడం, ఇదే పాలిటిక్స్, ఇదే చరిత్ర అంతా కూడా ఈ ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్న ప్రజానికానికి మీరు గమనించాలా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు ఎన్ని అబద్ధాలు చెప్పి మాయమాటలు చెప్పి అధికారంకి వచ్చిందో ఒక్క హామీని కూడా నిలబెట్టుకున్నటువంటి పాపాన లేదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రి మంచి హుందాగా ఉండాలి. రోజు మాట్లాడితే చిల్లర మాటలు, ముఖ్యమంత్రి గారు చిల్లర మాటలు మాట్లాడతాడు. కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, ఇంకా మా పార్టీ నాయకుల మీద మాట్లాడతాడు. ఇంకెన్నో రోజులు ఉండవు నువ్వు. లవంటి.
ఆవరణలో నిన్న జరిగినటువంటి తంతు ఏదైతే ఉందో చాలా బాధాకరం, దురదృష్టకరము. మేము దాన్ని పది ఒక పది పదిహేను రోజుల నుంచి కేటీఆర్ గారు కానీ, మా కవితక్క గారు కానీ, ఇక్కడ నాయకులు, మా రాష్ట్ర స్థాయి నాయకులు, మా పెద్ద నాయకులు అందరూ కూడా దాన్ని ఖండిస్తూ వస్తున్నారు, అడ్డుకుంటూ వస్తున్నారు. వద్దని చెప్తున్నా కూడా అసలు తెలంగాణకు ఎటువంటి సంబంధం లేకుండా ఒక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయ ఆవరణలో పెట్టడము ఇది నిజంగా ఇది ఏంటంటే తెలంగాణ అస్తిత్వం మీదనే మొదటి కత్తిపోటు, మొదటి వెన్నుపోటుగా మేమందరం కూడా అనుకుంటా ఉన్నాము. రాజీవ్ గాంధీ గారికి ఏం తక్కువ అండి? దేశంలో వందలాది కాలేజీలకు, వందలాది ఏది ఎయిర్పోర్ట్లకు, హాస్పిటళ్లకు, ఆఖరికి స్టేడియంలకు, మార్కెట్లకు ప్రతిదానికి రాజీవ్ గాంధీ పేరు పెట్టుకున్నారు. ఇంకా కూడా ఆయన పేర్లు, ఆయన విగ్రహాలు సరిపోనట్టు మళ్ళీ అక్కడ కూడా పెట్టి మీరు తెలంగాణ జాతిని అవమానిస్తున్నారు. నిజంగా ఒక వ్యక్తి మీద కోపం ఉంటే మరి ప్రజాప ప్రజాపాలన అనే పేరు మీద ఈ నియంత ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో, ఈ నియంత ఏదైతే చేస్తున్నాడో ఈ నియంతృత్వ పోకడలు మానుకోవాలి. తెలంగాణ ప్రజల మనోభావాల్ని గౌరవించి కనీసం అక్కడ మా నాయకుల ఫోటోలు కానీ పేర్లు కానీ పెట్టమని చెప్పట్లేదు మేము. తెలంగాణ ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టమని చెప్పినాం. మీరే ఇంకో ఏదో కొత్త డిజైన్ తీసుకొస్తున్నాం అది అన్నారు, అదైనా పెట్టండి. అది పెట్టరు, ఇది పెట్టరు, అమరజ్యోతులను సందర్శించుకోనియరు. నిజంగా నేను విశారదన్ మహారాజ్ లాంటి మేధావులను కూడా నేను ఈ సందర్భంగా నేను వారిని అడగాలనుకుంటున్నా. అంత పెద్ద నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డులో పెట్టి అక్కడ ఎగ్జిబిట్స్ పెడితే దళిత నాయకులకు కానీ, దళితులకు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మేధావులకు కానీ అందుబాటులోకి రానియకుండా కేటీఆర్.